హాయ్ ఫ్రెండ్స్, జై మాతాజీ. ఇదైతే నా ఫస్ట్ వ్లాగ్ అన్నమాట. అగో చూడండి, మా మా కాలనీలో అయితే మా ఏరియాలో దుర్గామాతను బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తామన్నమాట. విగ్రహాన్ని పెట్టి చూడండి, లైటింగ్స్ గిట్టంగా చూద్దాం రండి, మీరు కూడా చూడండి మా మా దగ్గర ఎలా సెలబ్రేట్ చేస్తారో. ఇప్పుడు మీకు ఇవన్నీ చూపిస్తాం అన్నమాట, చూపిస్తాం మేము. లైటింగ్స్ చూడండి, లైటింగ్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇది ఒకసారి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది, కనిపిస్తుందా? చూడండి, మీరు చూస్తారు కదా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఫొటోస్ పెట్టిర్రు, లైటింగ్ పెట్టి
మొత్తం ఆడదాకా మాత
మొత్తం అన్ని తీసా. కొంచెం సౌండ్స్ బంద్ చేయమని చెప్పు ఆడికి వచ్చేటప్పుడు. చూడండి మొత్తం డెకరేషన్ చూస్తారు కదా ఎట్లా వస్తుంది, కలర్ కలర్ లైటింగ్స్ కూడా పెట్టిర్రు. సైడ్లకి అంతా మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మొత్తం డెకరేషన్ చేసిర్రు. చూడండి ఎట్లుందో. ఇదైతే మాత ఎంట్రన్స్ అన్నమాట, మాత ఎంట్రన్స్ ఇది. చూడండి చూడండి లైటింగ్స్ ఎట్లా డెకరేట్ చేసిరో చూడండి మీరే, కలర్ఫుల్ గా గోల్డ్ కలర్ తోని చూడండి ఒకసారి ఎంత బాగుందో చూడండి మీరు, ఎంత పబ్లిక్ వచ్చిందో. సాంగ్స్ అయితే ప్లే చేస్తారు ఇప్పుడు, బతుకమ్మ కూడా ఆడతారంట. నేను మంచిగా వస్తున్నా
మెల్ల పడుతున్నావు లేనాడు.
అన్నవాళ్ళు అన్నారని చెప్పిదాం. చూడండి లైటింగ్ చేసిరు కదా అన్న వాళ్ళు అయితే. కండువాలు చూడండి ఎట్లా వేసిరు, చూపి వాళ్ళని కూడా. కండువాలు చూడండి ఎట్లా వేసిరు అన్న వాళ్ళు.
అమ్మ జర పరిచయం చేసే బాగుంటుంది.
చూడండి అమ్మవారి డెకరేషన్. ఇక్కడ అయితే మొత్తం ప్రసాదాలు ఇచ్చిర్రు అనమాట ఇంతసేపు. చూడండి డెకరేషన్ చూడండి ఒకసారి, అంతా చూపాలి కదా బయట. చూడండి మస్తుందిలే కలర్. అగ్గో ఇక్కడైతే బతుకమ్మ ఆడుతురు, బతుకమ్మ ఆడుతురు అందరూ. ఇక్కడ బయట అయితే బతుకమ్మ ఆడుతురు. రండి లోపలికి వెళ్దాం.
రమ్మని రా.
ఇంకోటి డెకరేషన్ చూడండి ఒకసారి చూపి. ఇక్కడ మా కాలనీలో అయితే ఫేమస్ అన్నమాట young young Indian youth association. చూడండి దుర్గామాతను చూడండి ఒకసారి ఎంత బాగుంది. చూడండి లైటింగ్స్ కలర్ ఇంకా డెకరేషన్ చూస్తుంటే ఇంకా చూస్తే చూడాలనిపించేటట్టు ఉంది మస్తు. మా మా దగ్గర అయితే దుర్గామాతని ఇట్లా సెలబ్రేట్ చేస్తారు. ఇంకా అమ్మవారిని కూడా nine days nine colour nine variety variety colours saris కట్టి ఇంకా బ్యాంగిల్స్ వేస్తారు. అగో చూడండి పూజ పూజాది కూడా ఇంకా ఇక్కడ వచ్చి
నవదుర్గలు, నవగ్రహాలు, నవదుర్గలు.
నవగ్రహాలు అంట నవదుర్గాలు అంట ఇవన్నీ.
Young Indian association.
Young Indian youth association decoration అన్నమాట, శ్రీరామ్ కాలనీ.
సంవత్సరం సంవత్సరానికి ఇంకింత ఘనంగా చేద్దామని చెప్పి మేమందరం ప్లాన్ చేసి యంగ్ ఇండియన్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతిసారి ఎంతో కొంత పెంచుకుంటూ పోతున్నాం. ప్రతిసారి ఆగమనం చేస్తాం అండ్ నిమజ్జనానికి కూడా ఘనంగా అమ్మవారిని తీసుకెళ్తాం. చిన్న నుంచి చిన్న నుంచి ఇప్పటికీ ఘనంగా ఎంతో ఘనంగా చేస్తున్నాం. ఇంకా ఘనంగా ముంగలు చేయాలని అందరం ఆశీర్వాదం అమ్మవారి ఆశీర్వాదంతో కోరుకుంటున్నాం.
చూడండి అన్న అయితే మంచిగా చెప్పిండు. టెంట్ ఇంకా ఇంకా ఘనంగా చేయాలని కోరుకుంటున్నాం అన్న. మీరైతే డెకరేషన్ మస్తు మంచిగా చేసిర్రు చాలా. ఇప్పుడైతే అన్న మాట్లాడిండు, ఎట్లెట్లా చేస్తారు ఏం లేదు అంతా చెప్తారంట, ఎక్స్ప్లెయిన్ చేస్తారంట, ఒకసారి వినండి.
నా పేరు కృష్ణ. మేము ఒక ఫార్టీ మెంబర్స్ ఉంటాం యంగ్ ఇండియన్స్ మొత్తము. పద పద్నాలుగు సంవత్సరాల నుంచి అమ్మవారిని పెడుతున్నాం. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి పెడుతున్నాం అమ్మవారిని. ఇప్పుడు ఇంతగానం చేయడం అందరం మా అందరం కలిసి కట్టుగా అందరం ఉండి చేస్తున్నాము. అమ్మవారికి మేము ఎప్పుడు తిరుపతికి వెళ్ళి పంతులు వస్తాడు, గుంటూరు నుంచి లైటింగ్ మొత్తం అది లల్లుబాయ్ అని ఈ డెకరేషన్, నవగ్రహాలు నవదుర్గలు అమ్మవారు. నైన్ డేస్ మా దగ్గర టిఫిన్స్ ఉంటాయి. ఒకరోజు పూరి, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశ, అన్నీ వెరైటీ వెరైటీ రోజు తొమ్మిది రోజులు తొమ్మిది వెరైటీలు. ఇంకా వెళ్ళేటప్పుడు డైలీ దాండియా ప్రోగ్రామ్ ఉంటుంది, బతుకమ్మ ప్రోగ్రామ్ ఉంటుంది డైలీ. వచ్చేటప్పుడు కూడా అమ్మవారికి ఆగమనంతోటి welcome చెప్పినాం, అది కూడా మీకు చూపిస్తాం.
యూట్యూబ్లో మా ఛానల్ ఉంటుంది, young Indians youth association అని.
Young Indians
అందులో మా వీడియోస్ అన్నీ ఉంటాయి.
Sriram colony, Jalpally, Saroor Nagar mandal. మన దగ్గర లాటరీ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. First prize Axis one twenty five C C, second prize fridge, third T V, fourth cycle, twenty one gears cycle ఉంటుంది ఆ cycle, fifth cooler,
One twenty five C C cooler six అట్లా టెన్ ఐటమ్స్ ఉంటాయి.
ten are size ఉన్నాయి మొత్తం.
చూడండి ఇక్కడ అన్న వాళ్ళు అయితే ప్రైజ్ ప్రైజులు కూడా పెట్టిరంట. లాటరీ లక్కీ డ్రా అంట.
లక్కీ డ్రా ఉంది ఇది.
చూడండి ఒకసారి లక్కీ డ్రా దగ్గరకు రా, దగ్గరకు వచ్చి చూసుకో.
టూ not one rupees ఉంటుంది ఇది.
లక్కీ డ్రా అయితే టూ not one rupees ఉంటుందంట.
ఇది మేము దసరా రోజు డ్రా దసరా రోజు డ్రా తీస్తాం ఇది.
దసరా రోజు అయితే అమ్మవారి పేరు మీద డ్రా తీస్తారంట. ఎవరికి వస్తే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అనేసి టెన్ ప్రైజెస్ ఉన్నాయంట. తీసేసుకోవాలి అందరినీ. ఇట్లా రండి. అక్క వాళ్ళు కూడా మాట్లాడతారంట. అక్క వా అన్న మీరు కొంచెం సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి. అక్క వాళ్ళు కూడా మాట్లాడతారంట. అక్క వాళ్ళ అక్క వాళ్ళు కూడా మాట్లాడతారంట. ఒకసారి అక్క వాళ్ళని విజయ్ అక్క, విజయ్ అక్క కదా అక్క, చెప్పు పేరు చెప్పక్క వాళ్ళు.
ఆ, నేను నా పేరు విజేత. మేము ఫోర్టీన్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం ఇక్కడ అమ్మవారిని. ప్రతి ఇయర్ ఆగమన్ కూడా చేస్తారు గ్రాండ్గా. ఈ ఇయర్ అయితే ఇంకా చాలా గ్రాండ్గా చేస్తారు. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఇంకా హైకి రావాలని కోరుకుంటున్నాము. Thank you.
అక్క అయితే చాలా బాగా మాట్లాడింది కదా. అక్కనే ఇప్పుడు లీడర్ అన్నమాట, అందరికి లీడర్ అక్క.
అక్క మాట అక్క మాట శాసనం అన్నమాట ఇక్కడ గ్యాంగ్ అంతా.
అది కరెక్ట్.
కానీ అక్క ఈరోజు ఎందుకో స్లోగా మాట్లాడుతుంది ఏమో, హెల్త్ అగో అక్కకి హెల్త్ బాగాలేదంట అందుకే.
జై జై బోలో మాతాకి అని చెప్పు.
ఓకే, ఈరోజు అయితే చూడండి బాగా చేసిర్రు, సెలబ్రేషన్స్ కూడా బాగా చేస్తుర్రు అక్క వాళ్ళు. ఇంకా మాతను కూడా గ్రాండ్గా తీసుకొస్తారంట. అవి వీళ్ళది కూడా యంగ్ ఇండియన్ యూత్ అని ఛానల్ ఉందంట, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికన్నా ఇంకా రావాలనిపిస్తే చూడాలనిపిస్తే కూడా డిస్క్రిప్షన్లో మేము లింక్ పెడతాము, చూడండి రండి, మీకు కూడా రావాలనిపిస్తే. ఓకే,
చెప్పు Manu, subscribe our channel, please subscribe our channel.
బయటికి బయటికి ఒకసారి అందరినీ చూపి. నాట ఛానల్, నాట బయట మొత్తం చూపించేసి. నాట ఛానల్, నాట ఛానల్ బయట కూడా చూడండి, కూర్చోడానికి మొత్తం టేబుల్స్ గిట్ట అన్ని వేసి వేసిర్రు. ఇక్కడ మొత్తం డా దాండి ఆడతారంట అందరు కలిసి. పిల్లలు చేసిర్రు కదా ఎట్లుర్రు ఈడ. బయట అయితే అందరు కూర్చోడానికి లక్కీ డ్రా పోస్టర్ కూడా అక్కడ ఉన్నది. లక్కీ డ్రానా? ఆ లక్కీ డ్రా చూసిర్రు కదా ఎట్లుంది డెకరేషన్. నా ఆట చూసిర్రు కదా డెకరేషన్ అయితే ఎట్లుందో. ఓకే, చూసిర్రు కదా డెకరేషన్ అయితే ఎట్లుందో. ఇంకా ఎవరికైనా ఇక్కడికి రావాలనిపిస్తే డిస్క్రిప్షన్ లా లింక్ పెడతాం, రండి. ఓకే, ఈకి.